జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీకి ఆహ్వానిస్తా ఉన్నాం. శాల్వా కప్పి thank you తమ్ముడు. ఇది రెండోసారి స్వాగతం అన్న. పర్వతి సాయిలు రవిబాబు దా. గాలిపల్లి పర్ పర్వతి రాములు వచ్చిన గాలిపల్లి సతీష్, కట్ట చిన్న తిరుపతి, గౌడ సంఘం రుద్రవరం యూత్ అధ్యక్షులు ఊరడి కరుణాకర్, నార్ల అనిల్, వాసా మధ్యవేణి సాకేత్, నేరల్ల వినీత్. ఇంకా స్వాగతం కాంగ్రెస్ పార్టీలోకి. ఎరుగు వంకాల లక్ష్మీపతి, వంకాల శంకరయ్య, ఎరుగోకుల గట్టయ్య, సురేష్, ఎరుగోకుల కుల కిరణ్. మీ అందరికీ.
బిడ్డ ఆదిశీనన్న నాయకత్వం, ఆదిశీనన్న గారి నాయకత్వం.
మిత్రులు మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ చేరినందుకు ధన్యవాదాలు, అభినందనలు. బాబు యూత్ నాయకులు.
ఆదిశీనన్న గారి నాయకత్వం, ఆదిశీనన్న గారి నాయకత్వం.
ఈరోజు అర్బన్ మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పిల్లి కనకయ్య గారు, అలాగే మండల స్థాయి లీడర్లు, అలాగే జిల్లా స్థాయి కాంగ్రెస్ పార్టీ లీడర్లు, పెద్దలు గౌరవ విప్పు ఆదిశీనన్న గారి మరి ఆధ్వర్యంలో, పిల్లి కనకయ్య కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు రుద్రారం నుంచి ఎంపీటీసీగా బాధ్యతలు చేపట్టి నాలుగు సంవత్సరాల నరకు, ఎందుకంటే నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే గతంలో కూడా నేను కాంగ్రెస్ పార్టీలో పదిహేను సంవత్సరాల నుంచి పనిచేసి ఏదో ఎందుకంటే ఒక సామెత ఉంది, లేచొచ్చిన పక్షి తిరిగి తిరిగి దాని సొంత గూటికే చేరుకుంటుందని ఒకటి పెద్దలు ఇక్కడ సా సాంప్రదాయంలో వెనకట ఆ యొక్క ఆ భాషను మాట్లాడతారు. కాబట్టి ఇవాళ కూడా నేను తిరిగిన చాలా పార్టీలకు అటు ఇటు పోయినా ఇండిపెండెంట్ గెలిచి అన్ని పార్టీలకు పోయి తిరిగి, ఎందుకంటే ఏ పార్టీకి పోయినా అనవసరంగా రాద్ధాంతాలు, విధ్వంసాలు, ఎందుకంటే రజాకార్ల పాలన తప్ప ఎక్కడ ఏం లేదు. పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఆరు గ్యారంటీలు ఆదిశీనన్న మిడ్ మానేర్లో ప్రతి ఒక్క నిర్వాసితుడికి వెన్నంటూ వండుకుంటూ ఆయన చేసే అడుగుజాడల్లో మేము మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి, అలాగే పార్టీ అధ్యక్షుల ఆదేశాల మేరకు ప్రతి ప్రతి ఒక్కరితోటి విలేజ్ కార్యకర్తలు, గ్రామ శాఖ అధ్యక్షులు, మరి బీసీసీఎల్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీలో ఎన్ని మంది ఎంతమంది పోస్టింగ్ ఉన్న వాళ్ళ పెద్దలతోటి అందరి ఆశీర్వాదాలతోటి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలకు నన్ను ఈరోజు ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉన్నది. కాబట్టి మేము తిరిగి మా సొంత గూటికి చే చేరుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే పార్టీ అధ్యక్షుల ఆదేశాల మేరకు మరి సీనన్న అడుగుజాడల్లో ఇక్కడ పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తుంటే మిడ్ మానేర్లో ప్రతి ఒక్క నిర్వాసితునికి న్యాయం జరిగే విధానంగా మా వంతు కృషి చేస్తామని చెప్పి అందరికీ మిడ్ మానేర్ ప్రజలకు, మరి ఈ నియోజక VEMULAWADA నియోజక ప్రజలకు పెద్ద ఎత్తున అందరం ఇక్కడ మా రుద్రాంచి కూడా మరి కాంగ్రెస్ పార్టీలో ఒక దాదాపు ఒక యాభై మంది అంకాల మైకాక ఆధ్వర్యంలో కొంతమంది, మన ఆధ్వర్యంలో కొంతమంది, చాలామంది కలిసి అందరం కలిసి పార్టీ అధ్యక్షుల మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో జాయిన్ అయినందుకు చాలా సంతోషంగా ఉండి ఇంకా ముందు ముందు కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆరు గ్యారంటీల పథకాలలో కూడా ఇంకా కొంతమందికి ఎవరికైనా అర్హులకు రాని వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా అందజేసే విధంగా సీనన్నకు ప్రజలకు వారధిగా వండుకుంటూ మరి అందరికీ ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధానంగా మరి ప్యాకేజ్ విషయంలో, పట్టా విషయంలో రాని వాళ్ళకి సీనన్న ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి గౌరవ ఇక్కడ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి మనందరి బాధలు సాధలు విన్నారు. కాబట్టి అలాగే పార్టీని రాబోయే ఎంపీ ఎలక్షన్లో కూడా వెన్నంటూ ఉండుకుంటూ పార్టీ చెప్పిన విధానంగా నడుచుకుంటూ మరి ప్రజలకు సేవ చేయడానికి మళ్ళీ పార్టీలోకి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి నన్ను ప్రత్యేకంగా పిలుచుకొని నాకు శాలువా కప్పి మరి అధ్యక్షునికి, మరి ఆదిశీన గారికి, మరి ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నాయకత్వాన్ని బలపరుస్తూ, రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, వేములవాడ నియోజకవర్గానికి ఆదిశీనన్న గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, అర్బన్ మండలం పిల్లి కనకయ్య గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, మా గ్రామ శాఖ అధ్యక్షులు తాడి శ్రీనివాస గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, ప్రజాపాలన దిశగా ఈరోజు ముప్పు గ్రామాల సమస్యలపై అహర్నిశలు పాటు పడుతున్న మన ఆదిశీనన్న గారు మా ముప్పు గ్రామాలకు ఎన్నో చేసిండు, మరెన్నో చేయాలి, మా గ్రామాలకు మరెన్నో బెనిఫిట్లు జరగాలనే ఉద్దేశం కొద్దీ ఈరోజు ఆదిశీనన్న నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది.
సంకపల్లి సాబాష్పల్లె పర్యటనలో భాగంగా పెద్దలు గౌరవనీయులు వేములవాడ శాసనసభ్యులు ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలో మరి సాబాష్పల్లెలో రుద్రవరం ఎంపీటీసీ గాలిపల్లి సువర్ణ స్వామి గారు, అలాగే వారి తరపున దాదాపు యాభై మంది కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారికి కాంగ్రెస్ పార్టీ తరపున స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మహేష్ వంకాల మహేష్ గారి ఆధ్వర్యంలో ఇరవై మంది మరి కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా శుభ సందర్భం. వారికి వారికి కూడా కాంగ్రెస్ పార్టీ రుద్రవరం గ్రామ శాఖ తరపున స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. మరి పాత వారి ఆధ్వర్యంలో దాదాపు మొన్నటి ఎమ్మెల్యే ఎలక్షన్లలో నాతో పాటు గ్రామ శాఖతో పాటు మన ఊళ్ళో ఉన్నటువంటి ఇరవై మంది కష్టపడి మరి వారికి పెద్ద ఎత్తున రుద్రవరం గ్రామంలో మెజార్టీ తీసుకురావడానికి కృషి చేసినాం. వారందరికీ ప్రత్యేకంగా నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఒకటే, ప్రజాపాలనలో భాగంగా సొంత నిర్ణయాలు కాకుండా అందరి సమిష్టి నిర్ణయాలతో ఏకీభావంతో ఆదిశీనన్న పార్టీ ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరు మెదులుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. రేపు రుద్రవరంలో ఇంకా ఎవరైనా రావదలుచుకున్న వారు పార్టీకి కట్టుబడి పార్టీకి సేవ చేసే కార్యక్రమాలు, రుద్రవరానికి సేవ చేసే కార్యక్రమాలు ఉన్నచో వారు కూడా రావడానికి మేము స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా అందరినీ కలుపుకొని పోయి భేదాభిప్రాయాలు లేకుండా అందరం కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఇక్కడ వేములవాడ శాసనసభ్యులు ఆదిశీనన్న గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈ మండలంలో జరిగే ప్రతి కార్యక్రమంలో రుద్రవరం ముందుండాలని చెప్పి, అందరికీ ఆదర్శంగా ఉండాలని చెప్పి, ఒకరి నిర్ణయాలు కాకుండా అందరి నిర్ణయాలు ప్రజా నిర్ణయాలు ప్రజలు మెచ్చుకునే విధంగా పరిపాలనలో భాగస్వాములు కావాలని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మరి పాత మిత్రులు గ్రామశాఖ ఆధ్వర్యంలో మరి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో వీరందరూ చేరికను స్వాగతం తెలియజేస్తూ మునుముందు ఇంకా అందరం కలిసికట్టుగా పనిచేసి ప్రతి ముంపు గ్రామానికి సంబంధించినటువంటి సమస్యను అందరం కలిసికట్టుగా పనిచేసి ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రేపటి నుంచి మన గ్రామశాఖ గ్రూపులో మరి మెంబర్లుగా.